దా హరన్న దారి.
నిజంగా శుభాకాంక్షలు. ఎలాంటి లొల్లి లేకుండా పూర్తి చేసినందుకు ఎలక్షన్ అధికారిగా.
ఎలక్షన్ అధికారి.
సభ్యత్వం ఉందా? పీకేసిండ్రా?
ఏ ఉన్నది ఉన్నది.
అక్రిడేషన్ లేదు కదా. ఏ సభ్యత్వం కూడా లేదా?
ఏ ఉన్నది ఉన్నది.
మల్లికార్జునకు ఉంది కానీ వెయిటింగ్ లిస్ట్.
ఉన్నది
అసోసియేటెడ్ సభ్యులు రెన్యువల్ చేసుకో.
అనుబంధ సభ్యులే ఉంటారు.
పైసలు కట్టలే, పైసలు లేవంటే మూడు వందలు ఇవ్వలే.
Thank you అన్న, మీ సహకారం ఎప్పటికీ ఉండాలి సార్ మీకు.
తప్పక తప్పక. పెరుగా మా సుధాకర్కి తినిపి తీసుకోండి, అన్నకు తినిపిరు, పాత సీనియర్లు ఇద్దరు అన్నకు తినిపిరు. అర్జుడు గంగారెడ్డి సార్, సార్ పట్టుకోరు పట్టుకోరు. ఏ నీకు ఫోటో కోసమే ఇట్లా పెడతా నువ్వు, షుగర్ ఉంది, ఫోటో కోసమే చెప్తావు.
అంతే అంతే.
ఇటు పట్టుకో పట్టుకో తినిపియే రా. అనిల్ ఓలోకోలు తినిపించుకోరు ఇక.
ఇట్లా పట్టు నోట్లో పెట్టగానే పడతా.
మొత్తం పెద్దది పట్టు, పెద్దది పట్టు ఫోటోకు. ఇది అవుతున్నాయి కదా మనోళ్ళు జిరాక్స్లు తీసుకున్నావా ఫామ్లు? గ్రామ ఇద్దరు ముగ్గురు పేర్లు గ్రామ శాఖ అధ్యక్షుల కోసం. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయాలు ఎన్నో తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అగ్రవర్ణానికి చెందిన వారైనా కానీ వెనుకబడిన తరగతుల వారికి, దళితులకు, గిరిజనులకు న్యాయపరంగా అధికారం వచ్చే విధంగా చూడాలనే తపనతోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులను బాధ్యతలు అప్పగించి కులగణన చేయడం అనేది ఒక చారిత్రాత్మక ఘట్టంగా నేను భావిస్తూ ఉన్నా. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ స్థాయిగా కుల, ఆర్థిక, విద్య అంటే అన్ని రంగాలలో ఏ విధంగా ఉన్నారనే దాని మీద చాలా డీటెయిల్డ్ సర్వే చేసింది. దాంట్లో భాగంగా కులగణన కూడా చేయడం జరిగింది. భారతదేశంలో ఎక్కడ కూడా చేయకుండా ఉండడం వలన తెలంగాణ రాష్ట్రంలో చేసిన దానికి రేపటి నాడు దేశవ్యాప్తంగా కూడా ఈ విషయంలో ఒత్తిడి వస్తుంది అని చెప్పి భావించిన కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు దిగివచ్చి రేపటి నాటి జనగణనలో కులగణనను కూడా యాడ్ చేసిన విషయం పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. అదేవిధంగా ఎప్పటి నుంచో ఉద్యమిస్తున్న ఎస్సీ వర్గీకరణను కూడా చాలా చట్టబద్ధంగా కమిషన్ వేసి సుప్రీంకోర్టులో నిర్ణయానికి అనుగుణంగా వర్గీకరణ కూడా చేసి ఈ రెండు బిల్లులను కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని పాస్ చేయడం జరిగింది. అలాంటి సందర్భంలో ఇట్లాంటి చారిత్రాత్మకమైన బిల్లులు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సందర్భంలో అక్కడ ఉండి ఇటు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ల విషయం కావచ్చు, ఎస్సీ వర్గీకరణ విషయంలో కావచ్చు, నాకు కూడా భాగస్వామ్యం కల్పించిన జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నేను ఇంతకుముందు చెప్పినాను, వాస్తవానికి ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. భారతదేశంలో ఒక్క తమిళనాడులోనే అప్పుడు ఆ ప్రభుత్వ కోరిక మేరకు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మరి రాజ్యాంగ సవరణ చేసి అరవై రెండు శాతం పైన రిజర్వేషన్ కల్పించింది. గతంలో చాలామంది మాట్లాడినారు, మాటలకే పరిమితమైనది తప్ప చేతలకు కాలేదు. ఈనాడు చేతి గుర్తుతోటి గెలిచే కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు కాదు చేతలు ఉంటాయని చెప్పి ఈ బీసీ బిల్లును ప్రవేశపెట్టి మళ్ళీ నిన్న క్యాబినెట్లో ఆర్డినెన్స్ అయినా తీసుకొస్తాం, రాజ్యాంగం మళ్ళీ సవరణ చేస్తాం. రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే పంచాయతీరాజ్ చట్టం కావచ్చు, మున్సిపల్ చట్టం కావచ్చు, వచ్చిన వాటి అన్నిటి కూడా సవరణ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు, హర్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన తర్వాత గంగాపుత్రులకు చెరువుల పైన సంపూర్ణ అధికారాన్ని ఇచ్చి సొసైటీలు చేసింది.
గౌడన్నలు ఉంటే సొసైటీలు చేసి చెట్లు ఎవరి పంట పొలాలలో ఉన్నా, ఏ గట్టు పైన ఉన్నా, ఏ ఇంటి దగ్గర ఉన్నా కానీ ఆ గౌడన్నలకు హక్కులు కల్పించారు. రజకులు ఉంటే అప్పుడే దోబిఘాట్లు ఏర్పాటు చేసి అన్ని విధాలుగా రజకులకు సహకరించారు. విశ్వబ్రాహ్మణులు ఉంటే వారు దువ్వడ మిషన్లు కానీ అట్లాంటివి ఉంటే కమర్షియల్ కింద ఎలక్ట్రిసిటీ కేటగిరీ టూలు ఉన్నదాన్ని కుటీర పరిశ్రమ కింద మార్చి కేటగిరీ ఫోర్గా తీసుకొచ్చారు. యాదవులకు అప్పుడే మండలలో మండల స్థాయిలో గొర్రెలు ఇవ్వడం అవన్నీ కూడా చూసినాం. అంటే ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్రం తీసుకురావడమే కాదు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఒకవైపు అభివృద్ధి, అన్నం దొరకని కాలం నాడు ఈరోజు అన్నదాతలుగా పిలువబడే రైతులకు, వ్యవసాయ భూములు ఉన్నవారికి నీరు అందే విధంగా అక్కడి నుండి పెడితే ఇక్కడ బాక్రానంగల్ నుంచి పెడితే ఎస్ఆర్ఎస్పి, నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టులు కట్టారు. పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు చేశారు. మన కరీంనగర్లో కూడా ఇవాళ శాతవాహన విశ్వవిద్యాలయం కావచ్చు, కాకతీయ విద్యాలయం కావచ్చు, నల్గొండలో కావచ్చు, నిజామాబాద్లో కావచ్చు, ఇవన్నీ కూడా బాసర్లో ఐఐటీలు కావచ్చు, ఇలాంటి ఎన్నో ఉన్నత విద్యాలయాలు మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాయి. జగిత్యాల విషయానికి వస్తేనైతే అప్పుడే ఇది కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీగా, కాడా ఆఫీస్గా జగిత్యాల ధరూర్ క్యాంప్ మన ఉత్తర తెలంగాణకు ఎస్ఆర్ఎస్పికి గుండెకాయలాగా వ్యవహరించింది. ఈ నాలుగైదు జిల్లాలకు సంబంధించిన మంత్రులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రతి వారు వచ్చి మన జగిత్యాలలోనే సమావేశమైన సందర్భాలు మనం చూసినాం. కాడా ఆడిటోరియం అనేది ఇప్పటికి మనకు కనబడుతుంది. మరి ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎన్నో కార్యక్రమాలు జరిగిన విషయాన్ని గుర్తు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏదైతే రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల కంటే ముందు చెప్పినారో దాంట్లో భాగంగా కులగణనను మొట్టమొదలు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించి మరి నిన్న మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి స్థానిక సంస్థలలోనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి గొప్ప నిర్ణయాన్ని మళ్ళీ తీసుకోవడం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు, మీ సమక్షంలో ఇక్కడున్న నాయకుల సమక్షంలో గతంలో ఎన్నికల సమయంలో కూడా నేను జగిత్యాల పట్టణ మున్సిపల్ ఎలక్షన్కు సన్ సన్నద్ధమవుతున్న సందర్భంలో అప్పుడే చెప్పింటి, రిజర్వేషన్లు ఎన్నెన్నో ఉండని అత్యధిక శాతం టికెట్లు నేను అప్పుడున్న పార్టీలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు డెబ్బై శాతం వరకు ఇస్తానని చెప్పి అప్పుడే చెప్పినా అన్నమాట ప్రకారం ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈనాడు కూడా ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆశయాలకు అనుగుణంగా మరి ఏదైతే చట్టం తెచ్చినరో తప్పకుండా ఈ చట్టం న్యాయస్థానాల్లో నిలుస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
చ- మొన్న అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, పార్టీ పరంగానైతే మేము కట్టుబడి ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పరంగా అని చెప్పి. ఈరోజు జగిత్యాల నియోజకవర్గ ప్రజల పక్షాన కావచ్చు, నేను కూడా కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఈ ఏదైతే గతంలో తమిళనాడుకు వెసులుబాటు ఇచ్చిండ్రో రాజ్యాంగబద్ధంగా, అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ప్రజలకు కూడా అవకాశం కల్పించాలి. రేపటి నాడు ప్రజాప్రతినిధులుగా బీసీలు నలభై రెండు శాతం హక్కుగా సాధించుకునే విషయంగా నన్ను సహకరించాలని చెప్పి నేను అటు భారతీయ జనతా పార్టీ నాయకులను కోరుతూ, మరీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉపసంఘం సభ్యులు ఏదైతే ఈ కమిటీలు వేసి చాలా చట్టబద్ధంగా నిర్ణయం తీసుకున్నారో ఉపసంఘ సభ్యులు ఉన్న మంత్రివర్యులకు కావచ్చు, క్యాబినెట్ మంత్రివర్యులకు, వారితో పాటుగా ఈ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సందర్భంలో జగిత్యాల నుంచి నన్ను గెలిపించి పంపించిన జగిత్యాల ప్రజలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంలో చాలా సంతోషకరమైన సందర్భం, పేదవాళ్ళు, బీద బడుగు బలహీన వర్గాలు, అణగారిన కులాల వారికి ఇంత మంచి రి రిజర్వేషన్ రావడం సందర్భంలో మరి కొంత స్వీట్లు పంచుకునే కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన సందర్భంలో వచ్చిన పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మొన్ననే ఎన్నికైన కార్యవర్గానికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది కొంత డిఫరెంట్ సబ్జెక్టు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వేదిక పైన ఒక ఇద్దరు కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ మాట్లాడితే రాజకీయాలు మాట్లాడొద్దని చెప్పి నేను కొంతవరకు టచ్ చేసి వదిలేసిన. మంచి జరిగితే ఒకరిది అక్కడైతే కేసీఆర్ గారు కట్టించారట, సంజయ్ చేసారట, మరి ప్రెస్ క్లబ్ ఎన్నడూ చూసి నేను విమర్శించదలుచుకోలే రాజకీయాలు అంటే. అంటే కేసీఆర్ గారి నాకు అవకాశాన్ని ఇచ్చిన మాట నేను పదే పదే వందల సార్లు చెప్పిన, కవితమ్మ గారు ప్రోత్సాహంతో బీఆర్ఎస్లో పోయానని వందల సార్లు చెప్పిన. ఇక రోజు అదే చెప్పాలంటే కూడా, కానీ అట్ the same time ఇక్కడ ఏదో జీరో అన్నట్టు చూడడం, నేనేది చేయనట్టు అది అందరికి కూడా తెలుసు. సో కావాల్సుకొని నన్ను తక్కువ చేయాలని ఆలోచన. రెండవది, కోరుట్ల కాడ ఏదో బాగా ఇండ్లు ఇచ్చినట్టు మాట్లాడింది. కోరుట్ల కాడ పేదలకు ఎన్ని ఇండ్లు ఇచ్చారో ఒక్కసారి ఇక్కడనే ఉన్నారు మన సీనియర్ రిపోర్టర్, కోరుట్ల మెట్పల్లి ఎన్ని ఇచ్చారో తెలవాలి. కొంతమంది విలేకరులకు ఇచ్చిన మాట వాస్తవం, దానికి కూడా కాంట్రాక్టర్కు ఏ రకంగా చేసిండ్రో ఇక నేను విమర్శించదలుచుకోలేదు. కానీ ఇంకోసారి గుర్తు చేస్తున్నా, ఇది ఆఫ్ the record కానీ ఆన్ the record కానీ, ఇవాళ పేద ప్రజలకు ఇస్తూ అక్కడ ఇవాళ జగిత్యాల పట్టణానికి చెందిన పేద ప్రజలు అర్హులు ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. నేను ఇక్కడ పేరు చెప్పలేదు కానీ మనమే ఉన్నాం కాబట్టి చెప్తా ఉన్నా. జహీర్ భాయ్ చెప్పిండు నాకు ఇల్లు లేదు ఏం లేదు, నేను ఏదో క్యాంపులు ఉంటున్నా, దీనికో తీసేస్తా అంటున్నా. మరి నువ్వు ఎందుకు అప్లై చేసుకోలేదు అంటే దీనికోసం అన్నారు. మరి అంత గొప్పగా ఎమ్మెల్యే చెప్పింది ఏంది? గదే జాగా గదే డబల్ బెడ్రూమ్ ఇల్లు కదా, అది నేను ఇవ్వడానికి ఎప్పుడో సిద్ధంగా, నేనంటే నా ఇంటికెళ్ళి కాదు ప్రభుత్వ పరంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. గతంలో చెప్పినా ఈనాడు కూడా కట్టుబడను. లేదా మీ మీ గ్రామాలలో స్థలం ఉంటే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి కొంత అటు ఇటు వెసులుబాటు చేశానని అధికారులతో మాట్లాడి ఐదు లక్షలు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాం. దళిత బంధు నా చేతిలో అప్పుడు అవకాశం ఉండే ముగ్గురు నలుగురు దళితులు పాత్రికేయ మిత్రులు ఉంటే నా దృష్టికి రాగానే తక్కువని ఇచ్చేసాం. నేనేం అడిగించుకోలే, బతిలాడించుకోలే, ధర్నా చేయించుకోలే. కాబట్టి ఏదైతే ప్రజల సమస్యల పట్ల పాత్రికేయ మిత్రులు నిరంతరం ఏ రకంగా అయితే మీరు స్పందిస్తూ ఉన్నారో, చేస్తూ ఉన్నారో, మా మేము చేసే కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకుపోయే వలన ఇలా మాకంటూ ఒక గుర్తింపు వచ్చింది. నేను నిన్ననే ఒక మాట చెప్పిన, రాజకీయాలు అనేది ఎప్పుడు కూడా వచ్చే ఎలక్షన్ కోసం చేయొద్దు, ముందు తరం కోసం చేయాలి. ఇది ఒక ముఖ్య నాయకుడి దగ్గర ఈ క్యాప్షన్ చూసిన, ఇదేదో మళ్ళా అబ్బో బాగా చెప్పిండు అనుకోవచ్చు, నేను చూసి నేర్చుకున్నదే చెప్తున్నా. మరి ఏదైనా కానీ ఒక చిన్నపిల్లవాడు నడిచేటప్పుడు నడక ఇంకోళ్ళు నడిచేదాన్ని చూసే నేర్చుకుంటాడు, మాటలు ఇంకో దాన్ని చూసే నేర్చుకుంటారు. నేను సయాన అంత పెద్ద గొప్పలు కాకుండా కొందరు పెద్దలు ఏదైతే చెప్తారో అది ఆచరించే ప్రయత్నం చేస్తున్న భాగంగా ఎస్ రేపటి నాడు మీ సహకారం ఉంటేనే ముందటి తరానికి కూడా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టలే, ఎంత గుండె తరుక్కుపోయింది. జగిత్యాలలో వెళ్ళిన చెత్త దాన్ని బయో ఇంజనీరింగ్ చేసి దాన్ని డిగ్రేడబిలిటీ చేద్దానికి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. మళ్ళా చూస్తే మళ్ళా చెత్త పడ్డది, మళ్ళా గట్లనే ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అని. అందుకే నాకు నిన్న విపరీతమైన నడుము నొప్పి అని ట్యాబ్లెట్లు వేసుకొని కూర్చోబెట్టి ఆ మొత్తం మంది వార్డ్ ఆఫీసర్లకు నేనే స్వీటు, మున్సిపల్ పైసలు కాదు, నేనే సమోసా తెప్పించి, నేనే మంచినీళ్ళ bottle drinking water mineral water తెప్పించి కూర్చొని నాలుగైదు గంటలు కూడా మాట్లాడడం జరిగింది. రాష్ట్రంలో అత్యధిక నిధులు నూట నలభై ఒక్క మున్సిపాలిటీలో మనం తీసుకొచ్చినాం. అవి ప్రాపర్గా వినియోగం కావాలనేదే ఒక ఉద్దేశం. దానిపైన నిన్న మీటింగ్ పెట్టింటిమి. కానీ చెత్త విషయంలో నేను ఎప్పుడు చెప్పినా కానీ, అదేవిధంగా టౌన్ ప్లాన్ విషయంలో ఎప్పుడు చెప్పినా కానీ, దయచేసి పాత్రికేయ మిత్రులు దానికి ప్రాధాన్యత ఇవ్వండి. రేపటి ఎలక్షన్ గురించి నాకు అవసరం లేదు, అవసరం లేదంటే ఉంటుంది, మా వాళ్ళందరూ గెలిపించుకోవాలని ఉంటుంది. కానీ ప్రతి ఎలక్షన్ కాదు, ముందు తరం ఇప్పుడు పదిహేను ముప్పై ఫీట్లని పదిహేను ఫీట్లు ఇడిచిపెట్టి నాకు అమ్మిండు, అవతల వాళ్ళు కూడా పదిహేను ఫీట్లు ఇడిచిపెట్టి లేఅవుట్ చేస్తే వెనుక వాళ్ళ దానిక పోతుంది. నా వరకు ముందట ఉన్నది కావచ్చు, లేదా ఇంకొకరికి ఉన్నది కావచ్చు. ముందు తరం గురించి కూడా మనం ఆలోచన చేయాలి.
ఆ ఆలోచన చేయకపోతే మనం అన్ని విధాల పర్యావరణం కావచ్చు, ప్రతి దాంట్లో అవుతుంది. నిన్న చెప్తా ఉండ్రి నీళ్ళు కలుతున్నాయి దీంట్లో అంటే ఆఫీసర్లు చెప్తున్నారు మోరికి మోరి కింద పైప్ లైన్, నల్ల పైప్ లైన్ అది, మోరి కింద నల్ల పైప్ లైన్ అది. అది ఎంతవరకు కరెక్ట్ అంటే పాతయి అనే దాని మీద పైప్ లైన్ కట్టి కట్టిన వాళ్ళది కూడా తప్పే ఉన్నది. మోరి కావాలని బట్టి నల్ల కావాలంటే మోరి కట్టాలంటే జాగనే లేదా అడేసారు. కాబట్టి లేఅవుట్ల విషయంలో మీ పాత్రికేయ మిత్రులు ఎక్కడ కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర కాంప్రమైజ్ కావద్దు. మీరు ఎక్కడన్నా కానీ అక్కడ మాత్రం కావద్దు. రోడ్డు పెద్దగా పెట్టకపోతే నిలదీయాలి, లేకపోతే ఇగో అదవుతుంది, మోరి కింద నల్ల పైపు అవుతుంది. మీరు కలుషితమైన నీళ్ళు వస్తుందని రాస్తారు, కానీ ఎందుకు వస్తుంది అనేది ఒక చర్చ. అక్కడ మనం బ్రేక్ కావాలి. మరి ఇప్పుడు అది కాలేదనుకోండి, ఇప్పుడు ఇన్ని కోట్ల నిధులు ఇచ్చాడు ముఖ్యమంత్రి గారు, రాష్ట్రంలో హైయెస్ట్ నిధులు ఇచ్చాడు. అందరూ మాట్లాడుకున్నట్టు కాదు, ఎందుకు పోయినామంటే అందుకే పోయినాం, హైయెస్ట్ నిధులు ఇచ్చాడు. ఇచ్చిన సందర్భంలో ఇప్పటికైనా అవన్నీ జరగాలని చెప్పి నిన్న చాలాసేపు మాట్లాడడం జరిగింది. వాటన్నిటి మీద కూడా మళ్ళీ మాట్లాడదాం. కానీ చెత్త విషయంలో మాట్లాడి మాట్లాడుకుంటే గుండె దొరకపోయింది. అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళా అదే కథ ఉన్నది. అది ప్రభుత్వ పరంగా వచ్చినాయని. సో ప్లాస్టిక్ విషయంలో అన్నింటిలో మీటింగ్ పెట్టని చెప్పి ఒకసారి జస్ట్ అంతా చిట్ చాట్ మూడు నాలుగు విషయాలు చెప్తున్నా. మెయిన్ పాయింట్ మాత్రం దయచేసి మీరందరూ కూడా బీసీ బిల్లు విషయంలో ముఖ్యమంత్రి గారు తీసుకున్న గొప్ప నిర్ణయం, సామాజిక న్యాయం జరగాలని చెప్పి వారు ఏదైతే ఆశించి లక్ష మందితోటి ఎన్యూమరేషన్ చేసి జనాభా ప్రతిపాదికన ఇంత మొత్తం పెద్ద ఎత్తున బీసీ వర్గాలు ఉన్నాయి, వారికి న్యాయం జరగాలని చెప్పి రాజ్యాంగబద్ధంగా కూడా రేపు రాజ్యాధికారం వచ్చే విధంగా కూడా ముందుకెళ్లే విధంగా ఉండాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం.